చక్కని సౌభాగ్యం, చల్లని సంసారం, అందరికీ మంచి చేయడంలో స్వేచ్ఛ, భర్త కుటుంబ సభ్యుల సహకారం ఉంటే స్త్రీకి నిజమైన సంతోషం లభిస్తుంది. మాతృత్వం స్త్రీకి భగవంతుడు ఇచ్చిన గొప్ప వరం. అంతేకాదు, తనను ఎల్లవేళలా గుండెల్లో పొదివి పట్టుకునే మగవాడు దొరికితే ఆమె జీవితం భూతల స్వర్గమే. ఆమె పట్ల విశ్వాసంతో తనకు ఉన్న సీక్రెట్స్ అన్నీ ఓపెన్గా చెప్పాలి. కాబట్టి అబ్బాయిలలో అమ్మాయిలు ఏమి ఇష్టపడతారని మీరు ఆలోచిస్తున్నట్లయితే మనసులో ఇది దాచుకోకుండా చెప్పడం అనే విశ్వాసం కలిగించాలి. అతని సామర్థ్యాలు మరియు నైపుణ్యాలు తెలిసిన వ్యక్తి అనే నమ్మకం కలగాలి. మీరు ఒక అమ్మాయిని ఇంప్రెస్ చేయాలనుకుంటే ఆత్మవిశ్వాసంతో ఉండండి, అహంకారంతో కాదు. గర్వంగా ఉండకూడదు, ఆత్మవిశ్వాసంతో తప్పకుండా ఉండాలి. Sense of humour. మీరు ఒక అమ్మాయిని నవ్వించగలిగితే సగం అమ్మాయి మనసు గెలిచినట్లే. ఆమె హృదయం ప్రాథమికంగా మీదే. హాస్యం ఒక అమ్మాయికి చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా చెప్పాలనుకున్న ఫన్నీ పిక్ ఆఫ్ లైన్లను ఉపయోగించడానికి ఇది మీకు అవకాశం. మేధస్సు. అమ్మాయిలు ఇష్టపడే తెలివితేటల గురించి ఏదో ఉంది. మీరు వారిని సాధారణ విషయాలకు మించిన విషయాల గురించి లోతుగా ఆలోచించేలా చేసినప్పుడు వారు దానిని ఇష్టపడతారు. ఆమెకి ఇష్టమైన విషయాలను తెలియని ప్రపంచంలోకి తీసుకెళ్ళి ఆమెను ఆకట్టుకోగలగాలి. విశ్వం ఎలా పనిచేస్తుందని మీరు అనుకుంటున్నారో ఆమెను అడగండి, లేదా విషయాల వెనుక ఉన్న శాస్త్రాన్ని ఆమెకు చెప్పండి. ఆమె దానిని ఇష్టపడుతుంది మరియు ఇంకా మిమ్మల్ని అడుగుతూనే ఉంటుంది. మాటలతో గారడీ చేసి మీ మాయలో పడేయండి, తప్పకుండా ఇష్టపడుతుంది. మద్దతు. ఏదైనా ప్రపంచంలో నేనున్నాను, తోడుగా నీకదా అనిపిస్తే అది చేసేయి, నీకు అండగా నేనుంటా అనే ధైర్యాన్ని ఆమె మనస్సులో నింపి అక్కడే చోటు సంపాదించే ఆమె దృష్టిని ఆకర్షించడానికి ఆమెకు అవసరమైన మద్దతు ఇవ్వడం సరిపోతుంది. ఆమెంటే కోరిక. ఆమెను ఇంప్రెస్ చేయాలనుకుంటున్నారా? ఆమె అభిరుచులను మరియు కోరికలను తీర్చే వ్యక్తిగా ఉండాలి. కాళ్ళతో చెబితే చేత్తో చేయాలి. అబ్బాయి అంటే ఇలా ఉండాలని స్టాంప్ పడిందా చాలు, నీకు ఎదురే లేదు. చాలామంది ఆడపిల్లలకు కనికరం చాలా అవసరం. మీకు కనికరం లేకపోతే మీకు దయ కూడా ఉండదు. అమ్మాయిలు భావోద్వేగ వ్యక్తులు కాబట్టి వారు నీచమైన హృదయం లేని మరియు చల్లగా ఉండే వారి పట్ల ఆకర్షితులవుతారు. గౌరవం మరియు ఆత్మగౌరవం. మీరు మొదట మిమ్మల్ని గౌరవించుకోకపోతే మీరు ఏ స్త్రీని ఆకర్షించలేరు. అబ్బాయిలలో అమ్మాయిలు ఏమి ఇష్టపడతారు అని మీరు ఆలోచిస్తున్నట్లయితే ఆత్మగౌరవం అనేది ముఖ్యం. తనని తానుగా ప్రేమించాలి, ఒకరితో పోలుస్తూ ఉండకూడదు. తన భావాలని గౌరవించాలి. అందరి ముందు తనను కించపరుస్తూ అస్సలు మాట్లాడకండి. లేనిపోని గొప్పలు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ తనకి తగినంత గౌరవం ఆశిస్తుంది కదా. పిల్లల ముందు తిట్టకండి, తనకు కావలసిన భరోసా ఇవ్వండి, అంతే చాలు.
తనకి ఏదైనా తెలియకపోతే చెప్పే ప్రయత్నం చేయండి, అంతేగాని హేళన చేయకండి. ఇవన్నీ చేస్తేనే మీ భార్య ప్రేమిస్తుందా అంటే కాదు, కానీ తనకి మీ మీద ఇష్టంతో కూడిన గౌరవం, ప్రేమ పెరుగుతాయి. మీ మధ్య ఉన్న బంధం చాలా బలపడుతుంది, గుర్తుపెట్టుకోండి. స్త్రీ ఒక కూతురిగా తనను బరువుగా కాకుండా బాధ్యతగా భావించి పెంచే ఒక తండ్రిని కోరుకుంటుంది. స్త్రీ ఒక చెల్లిగా తనతో కలిసి అల్లరి చేయాలని, తనను ఎవరైనా అల్లరి చేస్తే అల్లరి చేసిన వాడిని తన్నాలని కోరుకుంటుంది. తండ్రితో చెప్పలేని విషయాలు కూడా తన అన్న తమ్ముడితో చెప్పుకునేంత చనువుని కోరుకుంటుంది ఏ చెల్లెలైనా, గుర్తుపెట్టుకో మిత్రమా. స్త్రీ ఒక భార్యగా తన సుఖాన్ని, దుఃఖాన్ని, బాధల్ని, భయాల్ని, ఇంకా అన్ని విషయాలలో తనకు తోడుగా ఉండే ఒక మంచి భర్తను కోరుకుంటుంది. స్త్రీ ఒక తల్లిగా ఇక్కడ ఆమె నిరాశావాది, తన కొడుకు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మాత్రమే కోరుకుంటుంది. స్త్రీ ఒక స్త్రీగా సమాజంలో పురుషుల నుండి గౌరవాన్ని, స్వేచ్ఛను, భద్రతను కోరుకుంటుంది. ఇలాంటి మగాళ్ళు వద్దు. ప్రేమించానని నమ్మించి మోసం చేసేవాడొకడు, పెళ్లి చేసుకున్నాక మోసం చేసేవాడొకడు, తాగి తందనాలాడి ఇంటికొచ్చి తన్నేవాడొకడు, బాగా చదువుకునే ఆఫీసర్ ఉద్యోగం వెలగబెడుతూ తన తోటి తన కింద పనిచేసే ఆడవాళ్ళని లైంగికంగా వేధించేవాడొకడు, స్కూల్లో టీచర్నంటూ చిన్న చిన్న ఆడపిల్లలని వేధించే కీచకుడు వద్దు. ఇంకోవైపు ఒంటరిగా కనపడితే వేధించే రోడ్డు సైడ్ రోమియాలు, తమ కాళ్ళ మీద తాము నిలబడగానే వృద్ధాప్యంలోని ఒంటరి తల్లులను తరిమి పాడేసే నిర్దాక్షిణ్యులను, ప్రేమ పేరుతో పీక కోసేవాడు, ఆడపిల్ల పుట్టిందని పసి కోనని బండకేసి కొట్టే హంతకుడు, ఇలాంటి మగవాళ్లను ఏ స్త్రీ ఇష్టపడదు. ప్రతి ఒక్కరి జీవితం ఏదో ఒకరోజు ఆగిపోవాల్సిందే. కానీ ఆగే ముందు మనం ఎంత సంపాదించామో అని పక్కన పెడితే మన వల్ల ఎంతమంది సంతోషంగా ఉన్నారు అనేది చాలా ముఖ్యం. పట్టుకున్న దాన్ని విడిచిపెట్టకు. విడిచిపెట్టే ఉద్దేశం ఉన్నప్పుడు పట్టుకోకు, అది ఆశయమైనా బంధమైనా సరే. తాగడానికి గుక్కెడు నీళ్లు ఇవ్వలేని సముద్రం కన్నా చిన్న ఏరు మేలు. దానగుణం లేని ధనవంతుడి కన్నా దానగుణం ఉన్న పేదవాడు మేలు. అదృష్టంతో దొరికిన ప్రేమ, పేదవాడితో చేసిన స్నేహం, ఇవి రెండు ఎప్పటికీ మోసం చేయవు. అపార్థం చేసుకోవడానికి ఒక్క క్షణం చాలు, అర్థం చేసుకోవడానికి ఒక జీవితకాలం పట్టవచ్చు. సముద్రమంత సమస్య ఉందని దిగులు పడకు, ఆకాశమంత అవసరం ఉందని గుర్తుంచుకో. విలువ లేని మనుషులకి ఎంత విలువ ఇచ్చినా సరే చివరికి మన విలువే తగ్గేలా చేస్తారు. నువ్వు ఉన్నా లేకపోయినా కాలం ఆగదు. నువ్వు ఉన్నప్పుడు నీలో మంచిని బ్రతికించి, నువ్వు లేకపోయినా కాలం నిన్ను అందరూ మెచ్చే విధంగా తప్పక చేస్తుంది.
జీవితంలో ఒకటి నేర్చుకో, ఎక్కడ పోగొట్టుకున్నావో అక్కడే వెతుక్కోవడం, అది సంపదైనా సంతోషమైనా. ఎవరు ఏది ఇచ్చినా తిరిగి రెండింతలు ఇచ్చేయడం, అది ప్రేమైనా ద్వేషమైనా. మనది కానిది ఎంత కావాలన్నా మనకి దక్కదు, మనదైనది ఎంత వద్దనుకున్నా మనల్ని వదిలి వెళ్ళదు. డబ్బుతో పొందగలిగింది ఏది శాశ్వతం కాదు, కానీ మనస్ఫూర్తిగా చేసే స్నేహం, ప్రేమ, ఆప్యాయతలు ఎప్పటికీ శాశ్వతమైనవి. పరిస్థితులు ఎలా ఉన్నా నువ్వు నీలా ఉండటమే నీ బలం. కష్టం ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది, నష్టం ఎవరిని ఎలా నమ్మాలో నేర్పిస్తుంది. సూర్యుడు పగలే దారి చూపగలడు, ఆత్మవిశ్వాసము శూన్యంలోనూ దారి చూపుతుంది. నీ జీవితము నీకు గురువు, ఎందుకంటే అది నీకు నిరంతరం పాఠాలు నేర్పుతూనే ఉంటుంది. సిరి సంపదలు మంచితనాన్ని తీసుకురావాలి, మంచితనం మాత్రం అభిమానాన్ని, దీవెనలను తీసుకువస్తుంది. చావడానికి ఒక క్షణం ధైర్యం ఉంటే చాలు, కానీ బ్రతకడానికి ధైర్యం జీవితాంతం కావాలి. నిజమైన మరణం అంటే ప్రాణం కోల్పోవడం కాదు, ధైర్యం కోల్పోవడం. ఏ బంధంలో అయితే క్షమించే గుణం, అర్థం చేసుకునే మనసు ఉంటుందో ఆనందం ఎప్పటికీ విడిపోదు. మనుషులను నమ్మాలంటే భయం ఉండి మోసం చేస్తారని కాదు, క్షణానికి ఒకలా మారతారని. వేదం చదివితే ధర్మం తెలుస్తుంది, వైద్యం చదివితే రోగం తెలుస్తుంది, గణితం చదివితే లెక్క తెలుస్తుంది, లోకం చదివితే బ్రతకడం తెలుస్తుంది. ఒకరు నచ్చారు అని బలహీనతలు చెప్పకు, ఏదో ఒకరోజు వాటితో తప్పక ఆడేసుకుంటారు. నిజాన్ని నమ్మలేని చోట నమ్మకానికి విలువ ఉండదు, నమ్మకం లేని చోట నిజానికి విలువ ఉండదు. పగలు రేయి కలిస్తే ఒక సంపూర్ణమైన రోజు, కష్టం సుఖం కలిస్తేనే ఒక సంపూర్ణమైన జీవితం. ఎవరికి తల వంచనిది ఆత్మగౌరవం, ఎవరి ముందు చేయి చాచనిది ఆత్మాభిమానం, ఎవరిని కాదనలేనిది ఆత్మీయత. ఈ మూడు ఆత్మల కలయికయ మనిషి జీవితం. మనసుకు నచ్చిన వారు ప్రేమగా పలకరిస్తే వచ్చే సంతోషం మాటల్లో చెప్పలేము. మంచి పని చేసినప్పుడు ఫలితం ఆశించకూడదు. నిన్న మీ నాన్న పాతిన మొక్క రేపు మీ కూతురికి ఉయ్యాల కావచ్చు కదా. ఆపదల అవసరానికి బాధలో మనసుని తెలుసుకుని సహాయపడేవాడే నిజమైన స్నేహితుడు. గుర్తుపెట్టుకో మిత్రమా. జీవితంలో భయం లేకుండా ఆత్మవిశ్వాసం ఉన్నవారు గొప్ప విజయాలను సాధించగలరు. ఏదీ సాధించలేదని చింతించకండి, ఏదో సాధించామని గర్వించకండి, రేపనేది ఒకటి ఉందని మరిచిపోకండి. లేని వాటి గురించి, రాని వాటి గురించి ఆలోచిస్తే మిగిలేది దుఃఖం. ఉన్నదాని గురించి, పొందిన దాని గురించి ఆలోచిస్తే కలిగేది సంతోషం. అదృష్టంతో దొరికిన ప్రేమ, పేదవాడితో చేసిన స్నేహం, ఇవి రెండూ ఎప్పటికీ మోసం చేయవు మిత్రమా. స్కూల్లో నేర్చుకున్న పాఠాలైనా మర్చిపోతావేమో, కానీ కొందరు నిజ జీవితంలో నేర్పిన గుణ పాఠాలను మర్చిపోలేము. మన చుట్టూ ఎంతమంది ఉన్నా మన ఆలోచనలు మాత్రం మనకు ఇష్టమైన వారి చుట్టూనే తిరుగుతుంటాయి, గుర్తుపెట్టుకో.
నీ నమ్మకాన్ని డబ్బు మీద ఉంచకు, నీ డబ్బులు మాత్రం నమ్మకం మీద ఉపయోగించు. ఉన్నదాన్ని కొనడంలో కన్నా లేనిదాన్ని కనుగొనడంలో ఆనందం ఉంటుంది. ఆనందాన్ని అస్సలు వదులుకోకు. మనసు నిర్మలంగా ఉంటే శబ్దం సంగీతంలా, నడక నాట్యములా, పలకరింపు మధురంగా, ఆలోచన అద్భుతంగా ఉంటుంది. అప్పుడు జీవితం అందంగా, ఆదర్శంగా సాగుతుంది. ఎవరూ నయం చేయలేని మానసిక రోగం అనుమానాలు అందరికీ ఉంటాయి. కొందరు అడిగి తీర్చేసుకుంటారు, కొందరు మోస్తూ తిరుగుతారు. ఎదిగిన వాడి పరిచయం కోసం తెగ ఎగబడతారు. పరిచయం ఉన్నవారు ఎదిగితే అస్సలు తట్టుకోలేరు. మంచి వ్యక్తితో సంబంధం చెరుకు లాంటిది. దాన్ని పిండినా కొట్టినా రుబ్బినా మనకు తీపి మాత్రమే ఇస్తుంది. బడిలో ఉన్నప్పుడు వచ్చిన ఆదివారానికి, బాధ్యతలు పెరిగాక వస్తున్న ఆదివారానికి చాలా తేడా ఉంటుంది. అవి ఈ మధ్యనే అర్థమవుతుంది. మనిషి మెప్పు కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. కానీ తప్పు దిద్దుకోవడానికి కనీసం ఒక్క ప్రయత్నం కూడా చెయ్యడు. నువ్వు సాధించే విజయం నిన్ను కన్న తల్లిదండ్రులను మరిపించేలా ఉండాలి. నీవు కన్న పిల్లలకు స్ఫూర్తినిచ్చేలా ఉండాలి. కళ్ళతో చూసి కావాలనిపిస్తే అది ఇష్టం, మనసుతో చూసి కావాలనిపిస్తే అది ప్రేమ. ఎవరు నిజాయితీగా ఉంటారో వాళ్ళు ఎప్పుడూ ఒంటరిగానే మిగిలిపోతారు. ఏదైనా సరే మనది కాదు అని తెలిసాక ఎంత దూరంలో ఉంటే అంత మంచిది. జీవితంలో మూడు విషయాలు ఎప్పుడు దూరం చేసుకోకూడదు. ఇచ్చిన మాట, పెంచిన నమ్మకం, నమ్మిన వారి హృదయం. అందరితో మర్యాదగా ఉండు, కొందరితో సన్నిహితంగా ఉండు, ఎవరికీ శత్రువు కావద్దు. మనకు విలువ లేని చోట ఎంత సులువైన పని అయినా భారంగా ఉంటుంది. మనకు విలువనిచ్చే చోట మనిషి శక్తికి మించిన పని అయినా ఇష్టంగానే ఉంటుంది. నీకు విలువ లేని చోట నిజం గెలవదు. నీకు నువ్వు నిలదొక్కుకున్న చోట నీ అబద్ధం సైతం చిందులేస్తుంది. లక్ష్యం వేరు, కోరిక వేరు. కోరిక తెరాలని పరిగెడితే తగిలేది ఎదురు దెబ్బలే. అదే లక్ష్యం నెరవేరాలని అడుగులు పడితే ఎదురుగా విజయాలే. ఈ లోకంలో గొప్పవారెవరో తెలుసా? మనసు నిండా బాధ నింపుకున్నవారు. వెతగ్గా వెతగ్గా ఏదో ఒకరోజు దొరుకుతారు మనం పోగొట్టుకున్న వ్యక్తులు. కానీ మారిపోయిన వ్యక్తులు ఎప్పటికీ దొరకరు. ఆశ లేనప్పుడు లభించేది ఎంత చిన్నదైనా చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. ఆశిస్తున్నప్పుడు మాత్రం ఎంత ఎక్కువ లభించినా సంతోషం అస్సలు కలగదు. ఎంతటి కష్టంలో ఉన్నా సరే నీ కన్నీరు బయటకు రానివ్వకు. ఆ కన్నీరు చూసి నవ్వుకుంటారే తప్ప ఏ ఒక్కరూ కరిగిపోయి నీకు తోడవ్వరు. జాగ్రత్త నేస్తమా. నీరు సముద్రంలో ఉన్న కళ్ళల్లో ఉన్న ఒకే రుచి కలిగి ఉంటుంది. రెండిట్లోనూ లోతు ఏదో ఒక రహస్యం దాగి ఉంటుంది. తామరాకు మీద ఎన్ని నీళ్లు పోసినా చుక్క కూడా నిలవదు. సముద్రం ఒడ్డున ఎంతలా పేరు రాసినా చెరిగిపోకుండా ఉండదు. మనల్ని ఇష్టపడిన వ్యక్తిపై ఎంత ప్రేమ చూపించినా లాభం లేదు. మనం మాట్లాడిన ప్రతి మాటలలో అర్థాలు వెతికేవాళ్ళు పరాయి వాళ్ళు అవుతారు. మన మౌనాన్ని కూడా చదవగలిగిన వాళ్ళు మన వాళ్ళు అవుతారు. గుర్తుపెట్టుకో.
కొందరు ఒక మాట అంటే పడరు, కానీ వారు మాత్రం ఇంకొకరిని ఎన్ని మాటలైనా అని బాధ పెట్టవచ్చు. మనమంటే ఇష్టం ఉన్నవారు మన మాటల వెనక బాధను అర్థం చేసుకుంటారు. మనమంటే ఇష్టం లేనివారు ప్రతి మాటలోనూ తప్పులను ఎప్పటికీ వెతుకుతూనే ఉంటారు. జాగ్రత్త. బాధ పెట్టే బంధాన్ని పట్టుకుని బాధపడుతూ బ్రతకడం కంటే ఆ బంధాన్ని వదిలేసి ప్రశాంతంగా బ్రతకడం మంచిది. ఏదో మార్చాలని తాపత్రయపడే బదులు మైండ్ మార్చుకుంటే అన్నీ బాగుంటాయి. బంధాలు వాటంతటవే దూరం కావు. వ్యక్తిత్వం వలన, ప్రవర్తన వలనో, ఒకరి పట్ల ఒకరు నిర్లక్ష్యం చూపడం వలనో అవి దూరం అవుతాయి. ఏ ఒక్కరి కోసమైతే మనమందరము వదిలేస్తామో ఆ ఒక్కరే అందరి కోసం మనల్ని కూడా వదిలేస్తారు. గుర్తుపెట్టుకో. చాలా అన్యాయం కదా ఇది. ఇరవై ఏళ్ళు ఎంతో గారాబంగా ఒక కూతుర్ని పెంచుతారు. తను ఏం కావాలన్నా కాదనకుండా లేదనకుండా తెస్తారు. అదే అమ్మాయి పెళ్లి తర్వాత తల్లిదండ్రులకు చిన్న సహాయం చేయాలన్నా భర్త పర్మిషన్ అడగాలి. సృష్టిలో అతి తీయనైనది అక్కా చెల్లి బంధం. పేగు బంధంగా పుట్టిన స్నేహితులుగా కష్ట సుఖాలు చెప్పుకునే ఆత్మీయ బంధం. ఒకరికొకరు లేకపోతే ఉండలేనంతగా మధురమైన బంధం. అమ్మ తర్వాత అక్కగా చెల్లిగా ముడిపడిన బంధం అక్కా చెల్లెళ్ళ బంధం. కన్న తండ్రిని కలవడానికి కూడా అనుమతి తీసుకోవలసిన పరిస్థితి. ఇదేమి లోకము? పెళ్ళయ్యాక ఆడపిల్ల మీద అధికారం ఇంకొకరికి బదిలీ అయిపోతుంది. పుణ్యం చేసుకుంటే మంచి భర్త వస్తాడు అని చెప్పిన పెద్దలు ఏమి చేసుకుంటే మనసు తెలుసుకుని అర్థం చేసుకునే భర్త వస్తాడో కూడా చెప్పి ఉంటే ఆడపిల్ల జీవితం ఎంతో బాగుండేది. పుట్టింట్లో అమ్మా నాన్నలతో ఉన్నప్పుడు ఎంతో గారాబంగా పెరుగుతూ చిన్న దెబ్బ తగిలినా అరిచి గోల చేసే కూతురు, కానీ ఈరోజు అత్తింట్లో చెయ్యి కాల్చుకుని మనసులో ఎంత బాధ ఉన్నా కనీసం అమ్మా నాన్నతో కూడా చెప్పకుండా అన్నీ ఓర్చుకుంటున్న కూతుర్లు ఎందరో. అల్లుడు మంచివాడు అయితే ఇంటికి ఇంకో కొడుకు వచ్చినట్లు, అల్లుడు చెడ్డవాడు అయితే ప్రేమగా పెంచుకున్న కూతురు చచ్చినట్టే. ఆడపిల్లను వదిలించకుండా మనీ ఎవరికి పడితే వారికి ఇచ్చి పెళ్లి చేయకండి. ఏడవడం తప్పు కాదు. ఆడదాని కన్నీటిని చూసి కూడా జాలిపడిన ఒక మగాడి కోసం ఏడవడం తప్పు. అది ప్రేమ కూడా అయినా సరే, మొగుడైనా సరే. బంధాన్ని దారంతో బంధిస్తే నిలబడదు, బాధ్యతతో ప్రేమిస్తేనే కలకాలం నిలబడుతుంది. అందమైన తోడు దొరకడం కాదు, బాధ్యత కలిగిన తోడు దొరకడం అదృష్టం. జీవితంలో తన సర్వస్వాన్ని మీకోసం దారపోసేది కేవలం మీ భార్య మాత్రమే. వెలకట్టలేని ప్రేమకు మీరు ఇవ్వగలిగేది తన కంట కన్నీరు రాకుండా చూసుకోవడమే. జవాబు దొరకని చోట ప్రశ్న వేయడం తప్పు. జవాబు ఇవ్వకూడదు అనుకునే వారికి అసలు ప్రశ్న కూడా పెద్ద తప్పే. గుండెల్లో బాధను పెట్టుకుని పైకి నవ్వుతూ ఉండటం చాలా కష్టంగా ఉంటుంది. అది అనుభవించే వారికి మాత్రమే తెలుస్తుంది. స్వర్గం ఎక్కడో ఉంటుందని అందరూ అంటుంటారు, కానీ నిజానికి మనం ప్రేమించిన వారు మనతో ఉంటే దానికి మించిన స్వర్గం, అదృష్టం మరొకటి ఉండదు. ప్రతి ఇల్లాలు కోరుకునేది ఇదే, తన కడవరకు తనను ప్రేమగా చూసుకునే భర్త తనకు తోడుగా ఉంటే చాలని.
తల్లిదండ్రులు పెళ్ళి అయ్యే వరకు మాత్రమే తోడుంటారు. మన పిల్లలు వాళ్లకు తోడు దొరికే వరకు మన తోడు ఉండేది. కానీ కట్టుకున్న భార్య నొప్పి వచ్చినా, రోగం వచ్చినా, కష్టం వచ్చినా, బాధ వచ్చినా కడదాకా తోడు ఉంటుంది. మన వయసు వచ్చిన తర్వాత నా పిల్లలు కూడా సహాయం లేకుండా నడవడం నేర్చుకున్నారు. కానీ భార్య మాత్రం ఇప్పటికీ భర్త చేతులు పట్టుకునే నడవడానికి ఆశపడుతుంది. ప్రాణాలతో ఉన్న ప్రతి క్షణం నిన్ను మరువను, నిన్ను మరిచిన ఆ క్షణం ప్రాణాలతో ఉండను. చివరి క్షణం వరకు నీ శ్వాసైనా ఊపిరిగా బ్రతికేస్తా. నిజమైన ప్రేమకు వయస్సుతో పని లేదు. అందం చూసి పుట్టే ప్రేమ అవసరం తీరేంత వరకే ఉంటుంది. మనసు చూసి పుట్టే ప్రేమ మరణించే వరకు ఉంటుంది. మంచి తోడు దొరికితే పేదరికంలో కూడా కష్టం తెలియదు. దొరకకపోతే ఎంత వసతి ఉన్నప్పటికీ సంతోషం ఉండదు. ఆయనను మార్చలేము అని గ్రహించిన భార్య, తనతో మాట్లాడి గెలవలేము అని గ్రహించిన భర్త ఇద్దరూ కలిసి బ్రతకడమే గొప్ప దాంపత్యం. మనిషి అందంగా ఉంటే సరిపోదు, మనసు అందంగా ఉండాలి. చదువు గొప్పగా ఉంటే సరిపోదు, చక్కటి సంస్కారము ఉండాలి. అబద్ధాలు మాట్లాడినా అవకాశానికి అనుగుణంగా నటిస్తూ బ్రతికే వాళ్లకు ఉన్న విలువ నీతిగా నిజాయితీగా ఉండే వాళ్లకు ఉండదు. జీవితంలో ఎవరి మీద అంత ఎక్కువగా నమ్మకం పెట్టుకోవద్దు. ఎందుకంటే ఎప్పుడు మాట్లాడతారో తెలియదు, ఎప్పుడు దూరం పెడతారో తెలియదు, ఎప్పుడు వదిలేస్తారో కూడా తెలియదు. బంధంలో అయినా స్నేహంలోనైనా ఉండాల్సింది నమ్మకం, ఇవ్వాల్సింది సమయం, ఉండకూడనిది నిర్లక్ష్యం. ప్రేమైనా కోపమైనా ఇష్టమున్న వాళ్ళ మీదే చూపించగలం. అర్థం చేసుకుంటే ప్రేమలా కనిపిస్తుంది, అపార్థం చేసుకుంటే అదొక టార్చర్లా అనిపిస్తుంది. మనసు అందరినీ ఇష్టపడదు, ఒక్కసారి ఇష్టపడితే ప్రాణం పోయినా మరువదు. జీవితం ఎంత మారినా ఇష్టమైన వాళ్ళ మీద ఉండే ప్రేమ మాత్రం ఎప్పటికీ మారదు. స్నేహం, ప్రేమ అనేది దీపం లాంటిది. వెలిగించడం సులభమే కానీ ఆరిపోకుండా కాపాడుకోవడంలోనే ఉంది అసలైన విషయం. ఎవరు మన కోసం ఎదురు చూస్తారో వాళ్ళ కోసం బ్రతకాలి. ఎవరు మన కోసం ఏడుస్తారో వాళ్ళను నవ్వించాలి. ఎవరు మన కోసం ప్రతి క్షణం ఆలోచిస్తారో వాళ్ళని ప్రేమించాలి. సంపద శాశ్వతం కాదు, జీవితము శాశ్వతం కాదు. శాశ్వతంగా నిలిచేది ఒక్కటే, అదే మన మంచితనం. నువ్వు ఏ బంధానివో తెలియదు కానీ అన్ని బంధాలను మరిపించే అనుబంధమై నాలో నిలిచావు. ఇష్టమైన వారు నవ్వుతూ మాట్లాడుతుంటే చూసి మురిసిపోతాం. అదే చిన్న మాట అంటే మాత్రం నలిగిపోతాం. కానీ ఇష్టం మాత్రం ఎప్పటికీ తగ్గదు. ఒంటరితనం అంటే మనతో ఎవరూ లేకపోవడం కాదు, మనతో ఎంతమంది ఉన్నా మనల్ని అర్థం చేసుకునే వాళ్ళు లేకపోవడమే నిజమైన ఒంటరితనం. ఎవరిని ఎక్కువగా ప్రేమించకండి. ఎంత ఎక్కువ ప్రేమిస్తే అంత బాధ, ఒంటరితనం తప్పదు, ఇది నిజం. స్నేహం చేయడానికి ఒకే వయసు, ఒకే అంతస్తు అవసరం లేదు. అర్థం చేసుకునే ఒక మనస్సుంటే చాలు. ఆస్తులు అంతస్తులు ఉంటే జీవితం సంతోషంగా ఉండదు. మనల్ని ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించేవారు ఉంటే ప్రాణం ఉన్నంత వరకు సంతోషంగా బ్రతికేయవచ్చు. నీవు గెలిచాక నీతో నడిచే వాళ్ళకంటే నీ గెలుపు కోసం నీ వెంట నడిచిన వాళ్ళను గుర్తుపెట్టుకో. కొన్నిసార్లు గెలవాలంటే ముందుండి నడిపించే వాళ్ళకంటే వెనక నుండి ధైర్యాన్ని ఇచ్చేవాళ్ళు చాలా అవసరం.
మీరు ఎంత సంపాదించుకున్నా అది శాశ్వతం కాదు. మీరు గెలిచినా ఓడినా మిమ్మల్ని విడిచి వెళ్ళని ఒక్క రిలేషన్ సంపాదించుకోవడం అదే శాశ్వతం. మీకు మంచి చేసిన వారిని మరవకండి, మిమ్మల్ని ప్రేమించిన వారిని ద్వేషించకండి, మిమ్మల్ని నమ్మిన వారిని మోసం చేయకండి. ఏదైనా ఒక పని చేసే ముందు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మీరు చేసేది మంచా చెడా అనేది తప్పక తెలుస్తుంది. మంచి అనిపిస్తే చేసేయండి, చెడు అనిపిస్తే ఆపేయండి. కొన్నిసార్లు అవకాశం సృష్టించుకోవడం ఎంత ముఖ్యమో మరికొన్నిసార్లు అవకాశం కోసం ఎదురు చూడడం కూడా అంతే ముఖ్యం. ఉపయోగం లేని డబ్బు, శాంతి లేని సుఖం, మానవత్వం లేని వ్యక్తి ఉన్నా ఒకటే, లేకున్నా ఒక్కటే. మీ మేలు కోరేవాడు మిమ్మల్ని ప్రశ్నిస్తాడు, మీ కీడు కోరుకున్నవాడు మిమ్మల్ని ప్రశంసిస్తాడు. మీరు ప్రయాణం చేయాలని నిర్ణయం తీసుకున్నాక దారి ఎలా ఉన్నా గమ్యం చేరాల్సిందే. మీరు వృధా చేసే ప్రతి నిమిషం మీ విజయానికి మిమ్మల్ని మరింత దూరం చేస్తుంది. విమర్శలకు మీరు భయపడకండి, ఎందుకంటే ఎదురు గాలిలోనే గాలిపటం పైకి లేస్తుందని గుర్తుంచుకోండి. మనసు చెప్పినట్టు నీవు వినడం కాదు, నీవు చెప్పినట్టు మనసు వినేలా చేసుకోవాలి. జై హింద్, వందే మాతరం.